హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. సో ఇలాగనే మన ఛానల్ ముందుకు తీసుకెళ్ళండి. మీకోసం తక్కువ ధరలో డిటీసీపీ రేరా అప్రూవ్డ్ ప్లాట్స్, అదేవిధంగా జీపీ ప్లాట్స్ కూడా మీ ముందుకు నేను తీసుకొస్తుంటాను. ఈరోజు అయితే ఖమ్మం కలెక్టరేట్కి అతి దగ్గరలో డిటీసీపీ విత్ రేరా అప్రూవ్డ్ వెంచర్లో ప్లాట్ తీసుకురావడం జరిగిందండి. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్, అదేవిధంగా ఇల్లు కట్టుకోవాలి, కలెక్టరేట్కి దగ్గరలో కావాలి అనుకున్న వాళ్ళు ఈ ప్లాట్ వీడియో చూసి నాకు కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుంది. దాంతోపాటు సెవెంటీ పర్సెంట్ నేను బ్యాంక్ లోన్ ఇప్పిస్తున్నానండి. సో ఎవరైతే bank loan through for example ఇరవై ఐదు లక్షలు ప్లాట్ కాస్ట్ ఉందనుకోండి, దాంట్లో వన్ బై ఫోర్త్ పేమెంట్ మీరు కట్టుకుంటే మిగతా అమౌంట్ రిమైనింగ్ నేను బ్యాంక్ లోన్ ఇప్పిస్తాను. ఓకేనా? దాని గురించి డీటెయిల్స్ అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ప్లాట్ వీడియో మొత్తం చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మెజర్మెంట్ ఎంత, వెడల్పు ఎంత, లోతు ఎంత, ఓకేనా, ప్రైస్ ఎంత ఉందంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చూసి నాకు కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ వెంచర్లో ప్లాట్ మీకు నచ్చుతుంది. ఓకేనా? అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా khammam టు khammam టు వైరా రోడ్లో కలెక్టర్ దగ్గరలో ప్లాట్ కావాలంటే వారు కూడా ఫార్వర్డ్ చేయండి. ఇంతకుముందు తీసుకున్న వాళ్ళు ఉన్నట్టయితే ఒకవేళ ఇల్లందు రోడ్లో తీసుకున్నారనుకోండి, ఖమ్మం టు వైరా రోడ్లో కావాలంటే మీరు కూడా నన్ను సంప్రదించండి. Thank you so much అండి, మంచిగా సపోర్ట్ ఇస్తున్నారండి. సో మీ అందరూ కూడా one second thank you so much. Plot video చూసి నాకు ఫోన్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, నేను ప్లాట్ చూపిస్తున్నాను. ముఖ్యంగా మీకు చెప్పాల్సింది, ఖమ్మంలో రోజు రోజు కూడా ధరలు పెరుగుతున్నాయండి. మీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నా నాకు ఫోన్ చేయండి. మీ దగ్గర పదిహేను లక్షలు ఉన్నాయా, పదిహేనా, ఇరవయా, ఎన్ని లక్షలు ఉన్నా నేను ప్లాట్ ఇప్పిస్తా. రోజు రోజు పెరుగుతున్నాయి. ఎందుకంటే outer ring road, Nagpur Amaravati highway, Devarapalli highway, ఇలా ఒకటి కాదండి, నెంబర్ ఆఫ్ ప్రాజెక్టులు వస్తున్నాయి. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో మన వీడియోని వెంటనే ఫోన్ చేయండి. మీకు ఎంత బడ్జెట్లో కావాలన్నా spot registration, clear property, link documents ఉన్న ప్రాపర్టీని నేను ఇప్పిస్తాను. ఓకేనా? ఒకసారి అయితే ఈ ప్లాట్ గురించి ఒకసారి చెప్తాను. ఇది వైరా రోడ్ దగ్గరలో ఉంటుంది, న్యూ కలెక్టర్ దగ్గరలో ఉంటుంది. ఓకేనా? డిటీసీపీ అప్రూవ్డ్ ప్లాట్ అండి. ముప్పై ఆరు వెడల్పు, నలభై ఎనిమిది లోతు, నూట తొంభై ఒక గజాలు, ఇరవై మూడు లక్షల ఎనభై ఏడు వేలు మాత్రమే. డిటీసీపీ అప్రూవ్డ్ ప్లాట్, బ్లా బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఓకేనా? ఒకసారి ఇది మొత్తం టోటల్గా అరవై నుంచి ముప్పై black top roads, hundred percent green belt, ప్రతి ప్లాట్కి మంచినీటి పైప్ కనెక్షన్, ఓపెన్ డ్రైనేజీ, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయండి. ఇది ఖమ్మం టు వైరా రోడ్డు ఉంటుంది, వెంకటాపురం దగ్గరలో ఉంటుందండి ప్లాటు. అదేవిధంగా ప్రపోజ్డ్ అవుటర్ రింగ్ రోడ్ ఉన్న లోపల ఉంటుంది, నాగపూర్ అమరావతి దగ్గరలో ఉంటుంది, ప్రపోజ్డ్ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ దగ్గరలో ఉంటుంది. ఈ వెంచర్ చుట్టూ కూడా చాలా వెంచర్స్ ఉన్నాయి. ఓకేనా? అదేవిధంగా మనకి స్కూల్స్, కాలేజెస్ కూడా దగ్గరగా ఉంటుంది ఈ ప్లాట్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే. ఓకే, న్యూ బస్ స్టాండ్ నుంచి కేవలం పది నిమిషాలు వెళ్ళిపోవచ్చు. అరవై అడుగుల సెంట్రల్ లైటింగ్ రోడ్డు దగ్గరలో ఉంటుంది. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఇల్లు కట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇది వెంచర్ చాలా అద్భుతంగా ఉందండి. మీకు బ్యాంకు లోన్ కూడా నేను ఇప్పిస్తాను. నా నెంబర్ ఫోన్ చేయండి, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఎలాంటి తక్కువ ధర ప్లాట్ వచ్చినప్పుడు వెంటనే బుక్ చేసుకోవాలి. ఇంకెందుకు ఆలస్యం, మీ నెంబర్ ఫోన్ చేయండి, ఈ తక్కువ ధర ప్లాట్ సొంతం చేసుకోండి. మరొకరితో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you so much.